Hi everyone, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో 21st January 2024 important current affairs అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ని తెలియజేయండి. ముందుగా 2024 టాప్ 10 ప్రపంచ కుబేరుల జాబితాలో ఎలాన్ మస్క్ మొదటి స్థానంలో నిలవడం జరిగింది, 227.8 బిలియన్ డాలర్స్తో. బెర్నార్డ్ అర్నాల్డ్ రెండవ స్థానంలో, జెఫ్ బెజోస్ మూడవ స్థానంలో, లారీ ఎల్లిసన్ నాలుగవ స్థానంలో, మార్క్ జుకర్బర్గ్ ఐదవ స్థానంలో, బిల్ గేట్స్ ఆరవ స్థానం, వారెన్ బఫెట్ 7, లారీ పేజ్ 8, స్టీవ్ బాల్మెర్ 9, 10వ స్థానంలో సెర్గీ బ్రిన్ నిలవడం జరిగింది. నెక్స్ట్ వన్, ప్రపంచంలోనే అతిపెద్ద ఓడగా రికార్డు సృష్టించిన ఐకాన్ ఆఫ్ the Seas మొదటి సముద్ర ప్రయాణం ఈ నెల 27న అమెరికాలోని మియామి నుంచి మొదలు కానున్నది. దీనిని రాయల్ కరీబియన్ ఇంటర్నేషనల్ కంపెనీ తయారు చేసింది. నెక్స్ట్ వన్, గుజరాత్ రాష్ట్ర సంప్రదాయ నృత్యం గర్బాకు ఐక్యరాజ్య సమితి సాంస్కృతిక సంస్థ యునెస్కో గుర్తింపు లభించింది. జాతీయ నేర గణాంకాల నమోదు సంస్థ ఎన్సీఆర్బి నివేదిక ప్రకారం దేశంలో సురక్షిత నగరంగా వరుసగా మూడోసారి కోల్కతా నగరం నిలిచింది. నెక్స్ట్ వన్, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సత్పురా పుల్ల అభయారణ్యంలో జంతువుల గణన సందర్భంగా 10,000 సంవత్సరాల నాటి రాతి చిత్తరులను అటవీ అధికారులు ఇటీవల గుర్తించడం జరిగింది. నెక్స్ట్, వాతావరణ మార్పుల వల్ల ఈ శతాబ్దం చివరి నాటికి భారత్, పాకిస్తాన్ వంటి దేశాల్లో వ్యవసాయ కూలీల ఉత్పాదకత 40% మేర పడిపోవచ్చని అమెరికా పరిశోధకుల అధ్యయనం తేల్చింది. ఆగ్నేయాసియా, దక్షిణాసియా, పశ్చిమ మధ్య ఆఫ్రికా, దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగంలో శారీరక శ్రమ సామర్థ్యం 70%కి తగ్గుతుందని ఈ అధ్యయనం అయితే తెలియజేయడం జరిగింది. నెక్స్ట్, ప్రస్తుతం మార్కెట్కు 60% సెమీ కండక్టర్లను తైవాన్ సరఫరా చేస్తుంది. తదుపరి స్థానాలలో చైనా, దక్షిణ కొరియా నిలుస్తున్నాయి. భారత్ 1976లోనే పంజాబ్లోని మొహాలీలో సెమీ కండక్టర్ కాంప్లెక్స్ నెలకొల్పింది. 1989లో అందులో అనూహ్య అగ్ని ప్రమాదం సంభవించింది. నెక్స్ట్, ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2024 తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో జనవరి 19 నుంచి 31 వరకు జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతున్నాయి. ఇది ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.